ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో కొన్ని తప్పులు చేస్తారు. మనం తెలియక చేసిన చిన్న తప్పులే జీవితంలో ఎన్నో కష్టాలకు, డబ్బు సమస్యలకు దారితీస్తాయి. కాబట్టి మన నిత్య జీవితంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలా మంది భక్తులు గుడి వెనక భాగాన్ని తమ చేతులతో ముట్టుకుని నమస్కారం చేస్తారు. కానీ ఇలా అస్సలు చెయ్యకూడదు. ఎందుకంటే గర్భాలయం వెనుక వైపున దుష్ట శక్తులు సంచరిస్తాయి. కాబట్టి ఆలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గర్భాలయ వెనుక భాగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తాకకండి. చాలా మంది నిలబడి తల దువ్వుకుంటారు. కానీ నిలబడి తల దువ్వుకుంటే త్వరగా ముసలివారు అవుతారు. ఎందుకంటే ఇది మనిషి యొక్క మెదడుపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఇక నుండైనా సరే నిలబడి తల దువ్వుకోకండి. అలాగే కొంతమంది భోజనం పూర్తయిన తరువాత తమ చేతులను నాకుతూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా చేస్తే మీ జీవితంలో ఎప్పుడూ కష్టాలే వస్తాయి. భర్త బయటకు వెళ్ళగానే తన భార్య వెంటనే తలుపులు వేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్ళిన తరువాత ఇంటిని ఊడవకూడదు. బట్టలను తలకిందులుగా మడత పెడితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇక మనలో చాలా మంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. పూజ పూర్తయిన తరువాత ఖచ్చితంగా ఇంట్లో ధూపం వెయ్యాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యఫలం లభిస్తుంది. పెళ్ళైన ఆడవారు తమ చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు ఒక గాజును వేసుకోకూడదు. ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది. అలాగే ఎవరి ముఖమైతే గుండ్రంగా ఉంటుందో అలాంటి వాడు తమ జీవితంలో ఖచ్చితంగా ధనవంతుడు అయ్యే అవకాశం ఉంది. గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు చాలా మంది దేవుడిని మరలా దర్శించుకుని గంట కొడతారు. కానీ ఇలా చెయ్యకూడదు. గుడి నుండి వచ్చేటప్పుడు గంట కొడితే మీ కోరికలు అస్సలు నెరవేరవు. ఎవరికైతే తమ కనుబొమ్మలు దట్టంగా ఉంటాయో అలాంటి వారు తమ జీవితంలో బాగా అభివృద్ధి చెందుతారు. సోమవారం, శుక్రవారం జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. ఇలాంటి వ్యక్తులు తమ జీవితంలో బాగా సంపాదిస్తారు. చితికిన వేలు అలాగే కాలి రెండో వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు. వీరికి కాలం కలిసి వస్తుంది. అమ్మాయిల ముఖం తన తల్లిదండ్రుల ముఖంలా ఉంటే అలాంటి అమ్మాయిలకు అదృష్టానికి తిరుగుండదు. ఎవరి ముక్కు మీద అయితే పుట్టుమచ్చ ఉంటుందో అలాంటి వ్యక్తులు కూడా చాలా అదృష్టవంతులు. అలాగే అమ్మాయిల జుట్టు పొడవుగా ఉంటే అలాంటి వారు సౌభాగ్యవంతులు అవుతారు. ఇలాంటి అమ్మాయి తన భర్తకి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది.
చాలా మంది గుడిలో ఉన్న నవగ్రహాలను చూడడానికి కూడా భయపడతారు. కానీ ప్రతి నెలలో ఒక్కసారైనా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే వారి జాతకంలో గ్రహ పీడలు నశించి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా ఎవరైతే నీటిని పొదుపుగా ఉపయోగిస్తారో అలాంటి వారికి ఐశ్వర్య ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుంది. మంగళవారం రోజు అప్పు ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తీసుకోకూడదు. మంగళవారం రోజు తీసుకున్న అప్పును మీరు జీవితంలో తీర్చలేరు. అలాగే మంగళవారం, శనివారం రోజున ఉప్పును అస్సలు కొనకూడదు. ఇలా చేస్తే మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఇంటి తూర్పు దిశలో అద్దం ఉంచకూడదు. ఇది తీవ్రమైన వాస్తు దోషాలను కలిగిస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్త బుట్టను ఉంచకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భోజనం చేసిన తరువాత ఇంట్లో పూజ చేయకూడదు. చీటికి మాటికి ఇంట్లో ఉన్న వారి మీద కోపం చూపించడం, తిట్టడం, అరవడం, కన్నీరు పెట్టుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఇవన్నీ దరిద్ర హేతువులు.
ఇలా ఉన్న ఇళ్లల్లో ఆ ఇంటి కుటుంబ సభ్యులు ఎప్పటికీ ఎదగలేరు. స్త్రీలు బొట్టు పెట్టుకునేటప్పుడు మధ్య వేలుతో మాత్రమే పెట్టుకోవాలి. చాలామంది చూపుడు వేలుతో బొట్టు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా మాత్రం బొట్టు పెట్టుకోకూడదు. ఎందుకంటే చూపుడు వేలుతో బొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో సంపద ఖాళీ అవుతుంది. మీరు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురొస్తే చాలా అపశకునం. అలాంటప్పుడు కొన్ని నిమిషాలు ఆగి బయలుదేరాలి. అదే కుక్క ఎదురొస్తే మాత్రం చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా మీరు వెళ్తున్న పని విజయవంతంగా పూర్తి అవుతుంది. ఆదివారం అనగా మొదటి రోజు అని అర్థం. ఆదివారం రోజున తలకి నూనె రాసుకుంటే అశుభం జరుగుతుందని నమ్మకం. అలాగే గురువారం రోజున గురుగ్రహ బలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గురువారం రోజు కూడా తలకు నూనెను రాసుకోకూడదు.
దేవాలయానికి వెళ్ళినప్పుడు చాలామంది భక్తులు కొబ్బరికాయను నీళ్లతో కడిగి దేవుడికి సమర్పిస్తారు. కానీ దేవుడికి సమర్పించే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో అస్సలు కడగకూడదు. ఇది చాలా పెద్ద తప్పు. శివాలయంలోని నంది దగ్గర దీపారాధన చేయకూడదు. నందికి కొంచెం దూరంలో దీపం వెలిగించాలి. పెళ్ళైన ఆడవాళ్ళు గణపతి ముందు గుంజిళ్ళు తీయకూడదు. ఇది చాలా పెద్ద తప్పు. చిన్నపిల్లలు మాత్రమే గణపతి ముందు గుంజిళ్ళు తీయాలి. సహజంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తాము. కానీ మనం చేసే పూజలో రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. ఒకవేళ మీరు దీపారాధనకు ఒక కుంది వాడుకుంటున్నప్పుడు ఆ కుందిలో 3 వత్తులు వేసి వెలిగించాలి. బియ్యం, ఉప్పు, పాలు ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. అలాగే ఈ వస్తువులను ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు భార్య కోప్పడడం, వాదించడం వంటి పనులు చేయకూడదు. ఆదివారం రోజు కొత్త బట్టలు కొనడం మంచిది కాదు. అలాగే ఆదివారం రోజున కొత్త బట్టలను ధరించకూడదు. ఇలా చేయడం వల్ల మీ పురోగతికి ఆటంకం కలుగుతుంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఇంటి తలుపులను మాత్రం మూసి ఉంచకండి. సాయంత్రం 6 దాటిన తరువాత ఇంటి తలుపులను తెరిచి ఉంచాలి. ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది.
కాబట్టి ఇంటి తలుపులు మూసి ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టకుండానే వెళ్ళిపోతుంది. స్నానం చేసేటప్పుడు మీ కాళ్లను మరో కాలుతో రుద్దడం వల్ల మీకు కటిక పేదరికం వస్తుంది. అలాగే మాటి మాటికి ఇంటిని ఊడవకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లోని లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.